గత ప్రభుత్వంలో ప్రీమియం చెల్లించకపోవడంతో అన్నదాతలు ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అమలుకు నోచుకోలేదు. కూటమి ప్రభుత్వంలో ఈ ఏడాది ఖరీఫ్లో పంటల బీమా ప్రీమియం చెల్లించేందుకు రాష్ట్ర స్థాయి సమన్వయ కమిటీ తేదీలను నిర్ణయించింది. పసుపు పంటకు ఈ నెల 31 లోపు, వరికి ఆగస్టు 15 లోపు పంటల బీమా ప్రీమియం చెల్లించాల్సి ఉంది. సొంత భూమి కలిగిన రైతులు, సాగుదారుల హక్కు కార్డులు పొందిన కౌలు రైతులు ఈ పథకం ద్వారా బీమా ప్రీమియం చెల్లించవచ్చు. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం కృష్ణా జిల్లాకు ఈ ఖరీఫ్లో వరి, పసుపు పంటలకు బీమా చేయించుకునేందుకు అవకాశం కల్పించారు. జిల్లాలో ఏటా 1.72 లక్షల హెక్టార్లలో వరి, 2,500 హెక్టార్లలో పసుపు పంట సాగు చేస్తున్నారు. కర్షకులందరూ బీమా చేయించుకునేలా అధికారులు చర్యలు చేపట్టారు. బీమా పరిహారం రైతులకు అందించే క్రమంలో గత విధానాలు సక్రమంగా లేకపోవడంతో చాలామంది రైతులు అర్హత ఉన్నా పరిహారాన్ని పొందలేకపోతున్నారు. సాధారణంగా పంట కోతకు వచ్చే సమయంలో అధికారులు పంట పొలంలో అక్కడక్కడా కొన్ని చదరపు అడుగుల విస్తీర్ణంలో కోత కోసి దిగుబడులు అంచనా వేస్తారు. అప్పటికీ దిగుబడులు బాగానే ఉన్నా తర్వాత వచ్చే ప్రకృతి విపత్తుల కారణంగా చేతికొచ్చిన పంటను సైతం కోల్పోవాల్సి వస్తోంది. దీనిని పరిగణలోకి తీసుకోకపోవడంతో పరిహారం పొందలేకపోతున్నారు. ఇప్పుడు కోతల తర్వాత ధాన్యం విక్రయించే వరకు జరిగే నష్టాలను ఈ పథకంలో పరిగణలోకి తీసుకుంటారు.
ఇప్పుడే మొదలుపెట్టాం. కాలువలు ఇప్పుడే సాగినాయి. బోర్ల కింద అట్టట్ట ఉడుతున్నాం. అయితే అగ్గిలుగా ఉంది, ముసుగ్గా ఉంది.
అప్పుడేమో నష్టపరిహారం ఏమి వచ్చేది కాదు పెద్దగా.
ఆ ప్రభుత్వంలో వాళ్ళు మొహమొహాలు చూసుకుని ఇచ్చేవాళ్ళుగా, అందరికి ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు నా బొట్టోడికి అసలు అందలా, ఇంతవరకు ఎప్పుడు అందలా. ఈయన ప్రభుత్వంలో వస్తాయండి.
టోటల్గా 35-36 వేలు అవుతుంది ఎకరానికి ప్యాడీ. దాని దిగుబడిని బట్టి ఇది వస్తున్నాను. ప్రకృతి వైపరీత్యా ఎవడో చేయగలిగేది ఏమీ లేదు, మన తలరాతలు అనుకోవటం.
నష్టపరిహారం అట్లాంటిది బీమా కడితే డబ్బులు వచ్చాయి కదా, ఇదివరకు వస్తున్నాయా? గతంలో వస్తున్నాయా?
గతంలో ఇంత మట్టుకు అసలు రాల. పసల బీమా కూడా ఈ 5 ఇయర్స్లో ఒకసారి వచ్చింది, 2000 ఒకసారి 2 సార్లు పడింది. రిమైనింగ్ బ్యాలెన్స్ అసలు లేదు.
తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రయోజనం పొందేలా ఫసల్ బీమా పథకాన్ని ఏర్పాటు చేశారు. గతంలో వరికి ప్రీమియం 12.5% ఉంటే ప్రభుత్వం 7.5% రాయితీ ఇస్తే రైతులు తమ వాటాగా 5% చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు 2% చెల్లిస్తే సరిపోతుంది. రబీలో అయితే 1.5% రైతుల నుంచి వసూలు చేస్తారు. మిగిలిన ప్రీమియాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. ఇక పసుపు పంటకు 1% ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. పంట రుణాలు తీసుకునే వారికి బ్యాంకులే ప్రీమియం చెల్లిస్తాయి. రుణాలు తీసుకోని రైతులు కామన్ సర్వీస్ సెంటర్లు, గ్రామ సచివాలయాలు, తపాలా కార్యాలయాల్లో ప్రీమియం చెల్లించవచ్చు.
గత గవర్నమెంట్లో రూపాయి కట్టించుకోకుండా క్లెయిమ్ చేసాము, అది చేసాము, ఇది చేసాము బూటకు మాటలు చెప్పారు. అలా కాకుండా ఈ గవర్నమెంట్లో తొలి నుంచే రైతుకి ఏం కావాలి, అధికారుల ద్వారా రైతు దగ్గరికి వచ్చి ప్రతిదీ ఇలా చేయండి, ఇలా చేయండి చెప్పటం, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు అందించటం, అలాగే ఇన్సూరెన్స్ ఇప్పుడు కడితే మీరు మీ పంటకి ఏ నష్టం వచ్చినా పూర్తి బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందనే ఉద్దేశంతో రైతులకి అధికారులు ఎంతో చక్కగా వివరించి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని అనే మాట వారు చెప్పారు. రైతులు ఈ కూటమి ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు.
ప్రభుత్వం ఇస్తున్న భరోసాతో రైతులు ఖరీఫ్ సాగులో ముందుకు వెళ్తున్న పరిస్థితి ప్రస్తుతం కృష్ణా జిల్లాలో నెలకొనుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద రైతుల దగ్గర నుంచి ప్రీమియంలు తీసుకొని ఏదైనా అనుకోని ప్రకృతి విపత్తు సంభవిస్తే తాము రైతులకు అండగా ఉంటామంటూ కూడా ఆ ప్రభుత్వం చెబుతుంది. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.